మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండ్రు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిరు ఇంకా కూడా ఆయన పొంకణాలు కొడుతున్నాడు నిన్నటికి నిన్న మాట్లాడుతుడు ఈ పొంకణాలు ఆయన ఏ మాట్లాడినాయన పిట్టల దొర నాతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉండరు సిటికే కొడుతూ వస్తారని సిట్కే కాదు మిద్దెకి డప్పు కొట్టు బిడ్డ నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడని ఉంటాడేమో చూద్దాం గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రె మంద తొడేలలాకొచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నాం బిడ్డ ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి నువ్వు ప్రయత్నం చేసి చూడు ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైర్ రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ వచ్చి ముట్టుకో కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎట్లా కర్రగా సస్థలు No Congress Subscribe us and press the bell icon for more interesting updates.